అలా వంగడం మంచిది. అంతే, అలా వంగడం వలన ఈ పాసుకుల
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama.
Bottle
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
very good. Bits ఏదో అన్నారు. చెప్పావు రాజు.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Harinam Sankirtan की जय, जगत गुरु श्री प्रभुपाद की जय, गौर प्रेमानंदे।
ఓ 3-4 ఏళ్ళు అయింది. 11 ఏళ్ళ?
10 ఏళ్ళు అవుతుంది ఇక్కడ.
10 ఏళ్ళ?
ఇక్కడ 10 ఏళ్ళు, అక్కడ ఒక 2 ఏళ్ళు.
10 ఏళ్ళ? ఫోటోలు చూస్తుంటాను కదా.
ఆ.
నమో బ్రహ్మణ్యాయ నమో
Hare
जय जगन्नाथ बलदेव सुभद्रा महारानी की जगत गुरु श्रील प्रभुपाद की श्री अहोबल लक्ष्मी नरसिंहदेव भगवान की श्रीमती तुलसी महारानी की गो माता की श्रील प्रभुपाद की जय गौर प्रेमानंदे।
హరి హరి బోల్.
వేలు వెరీ గుడ్. కూర్చున్నాను కాసేపు. ప్లీజ్. రెడ్డి దాన వినీత్ అది మనలో మనకు కూడా.
హరి బోల్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హరి బోల్. జై శ్రీరామ్.
భలే భలే. మొన్న అయోధ్య వెళ్ళి అందరికీ నేను రాముని ఇస్తాను, నువ్వు నాకు రాముని ఇచ్చా. భలే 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 భలే. Very happy, very happy. Thank you.
తీసుకో.
ఏంటి మర్చిపోకు, నా 10 నిమిషాలు కూర్చోండి, మనకి డెడ్ లైన్ వచ్చే వరకు. డెడ్ లైన్ అంటే వెళ్ళే వరకు మళ్ళీ గంట ఉందిగా. తినే ప్రోగ్రాం వాడిది, తాగే ప్రోగ్రాం నాది. ఇక్కడ నుంచి ఎంతసేపు పడుతుంది మన రైల్వే స్టేషన్?
10 నిమిషాలు బ్రదర్.
మరి 8:30 బయలుదేరచ్చు. తినే ప్రోగ్రాం ఏం లేదు, నాకు తాగుతాను మంచి నీళ్ళు పాలు.
కొద్దిగా
ఒక స్పూన్ అలా అంటే నేను ఫైటింగ్ చేస్తున్నాను కాబట్టి డైటింగ్ చేస్తున్నాను.
ఒక స్పూన్. ఒక్కరోజుకి ఏం కాదు, ఒక్కరోజు.
ఒకరోజు అంటే బరువు పెరుగుతాను భయం ఒకటి, నాకు యాక్టివ్గా ఉండడానికి ఇష్టపడతాను. ఈ తినడం అనేది ఇంకా తప్పదురా దేవుడు కాబట్టి ఒకసారి తింటాను.
కెమెరా కెమెరా పట్టుకో, కాలు
ఎందుకంటే తినకపోతే మరి ఇది నిలబడి చావాలి కదా. అంటే నేను చెప్పలేదు, శాస్త్ర ప్రకారంగా ఈ ఎవరి శరీరం వాడికి భార్య, విడాకులు ఇవ్వడం కుదరదు కదా. జోక్ కాదు నాన్న, నేను చెప్పలే, పెద్దవాళ్ళు చెప్పారు.
మంచిది.
చేతికి చూడు పర్లేదు నాన్న. మానవ దేహం అంటే రోజులు గడిచే కొద్దీ మనం ఏమంటారు దీని అవసరాలను తగ్గించాలి అని ప్రభుపాదులు వారు ఎప్పుడో జోక్ చేశారు. It is better brahmacharis become fat. ఆయన ఉద్దేశం ఏంటంటే ఎవరన్నా బాగా నాన్న అది కట్ చేసి మళ్ళీ తీ ఒకసారి.